Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఇక్కడ చదివినటువంటి యొక్క వాక్యంలో యెహోవాను బట్టి సంతోషించాలని, అలా సంతోషించటం వల్ల ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడని ఈ వాక్యము మనకు సెలవిస్తూ ఉందండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ లోకములో ఏవో సంతోషాలను కలగజేస్తాయని, ఏవో సంతోషాన్ని మనము కలుగజేస్తున్నాయని వాటిని వెతుక్కుంటూ మనిషి అశాశ్వతమైనటువంటి సంతోషాల వైపు నడిపించబడుతున్నాడండి. ఇవి సంతోషాన్ని ఇస్తాయి, నా మనసుకు ఇవి సంతోషాన్ని ఇస్తాయి అని అపవిత్రత వైపు, భయంకరమైనటువంటి నాశనకరమైనటువంటి ఊబిలో పడిపోతున్నారు. కానీ నిజమైనటువంటి సంతోషము మనకు ఎక్కడుంది అని అంటే వాక్యం అంటుంది యెహోవాలో ఉందంటండి. హల్లెలూయా. దేవునిలోనే మన సంతోషం, దేవునిలోనే మన ఆనందం, నిజమైన సంతోషం. ఎందుకనంటే నా దేవుని బిడ్డలారా, ఆయన మన హృదయ వాంఛలన్నిటినీ కూడా తీరుస్తున్నాడు. ఈ లోకములో సంతోషం సంతోషం అంటున్నటువంటి మరి మనుషులు మన హృదయ వాంఛలను తీర్చలేరు. లేకపోతే ఈ లోకములో నా దేవుని బిడ్డలారా మరొకటి మరొకటి మన హృదయ వాంఛలను తీర్చలేవండి. దేవుడు మాత్రమే మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి వాంఛను, ప్రతి ఆశను, ప్రతి కోరికను ఆయన తీరుస్తున్నాడు. కనుక ఇప్పుడు తీరుస్తున్నటువంటి దేవునిలోనే మన సంతోషము దాచబడింది. హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, ప్రభువు నందు నువ్వు సంతోషపడితే, దేవునికి నువ్వు మొరపెట్టుకుంటే, దేవుని పాదాలు పట్టుకుని నువ్వు బ్రతిమలాడితే ఆయన నీ యొక్క హృదయ వాంఛలన్నిటినీ తీరుస్తాడు. కనుక నీవు ఆయనలో బహుగా సంతోషిస్తావు, బహుగా ఆనందిస్తావు. కనుక ఈ రోజున వాక్యం వింటున్నా నా దేవుని బిడ్డలారా, నీ హృదయ వాంఛలను తీర్చగలిగిన దేవుని వైపు చూడు. ఈ లోకాన్ని, లోక లోకంలో ఉన్న మనుషులను నమ్ముకొని నీవు కృంగిపోకుండా దేవుని వైపు మనం చూడగలిగితే మన కన్నిటిని ప్రభు నాట్యముగా మారుస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా.
అయా ఇదిగో నా తండ్రి, విన్న వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నీ యందు నా తండ్రి అయ్యా మేము సంతోషించినప్పుడు నా తండ్రి మా హృదయ వాంఛలన్నిటిని నువ్వు తీర్చే దేవుడు కనుక నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ప్రతి వేదన, ప్రతి బాధను మీరు తీసివేసి సంతోష సమాధానాలతో మీరు నింపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.